వెల్కమ్ టు తెలంగాణ ముచ్చట్లు న్యూస్ నిజామాబాద్ జిల్లా బోధన్ రూరల్ పరిధిలోని పోలీసు శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా ప్రారంభమైంది పోలీస్ కమిషనర్ పి సాయి చైతన్య ఐపీఎస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది నిజామాబాద్ జిల్లా బోధన్ రూరల్ పోలీసు శాఖ ఆధ్వర్యంలో యువతలో క్రీడా స్ఫూర్తి ఐక్యత క్రమశిక్షణ పెంపొందించడానికి క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభమైంది ఈ టోర్నమెంట్ను ఏసీపీ శ్రీనివాస్ ప్రారంభించారు పోలీసులు క్రీడల ద్వారా యువతను మాదక ద్రవ్యాలు ఆన్లైన్ బెట్టింగ్ వంటి అలవాటు నుండి దూరంగా ఉండటమే లక్ష్యమని తెలిపారు కార్యక్రమంలో సీఏ విజయ్బాబు ఎస్ఏలు రాధామోహన్ మచ్చద్దర్ రమా తదితరులు పాల్గొన్నారు మీకు ఏదైనా ఉద్యోగాల వైపు రావాలని చెప్పేసి మీ అందరికీ స్పోర్ట్స్ ఈవెంట్ పెట్టడం జరుగుతుంది కాబట్టి మీకు ఎక్కడైనా మీ ఊర్లో కానీ మీ మండల్లో కానీ ఎవరైనా డ్రగ్స్ బారిన పడితే మాకు ఇన్ఫామ్ చేయండి మీ నెంబర్లు ఎవరికి షేర్ చేయం ఎవరికి చెప్పం కూడా బయటకు కూడా చెప్పరు ఫలానా వ్యక్తి చెప్పిందని చెప్పేసి ఎవరైతే తాగుతున్నారో వాళ్ళని కౌన్సిలింగ్ చేస్తాం కౌన్సిలింగ్ చేసి వాళ్ళకి అవసరమైతే సెక్షన్ సెంటర్ కూడా పంపిస్తాం ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం దాన్ని దాంతో స్టాప్ చేయాలనే ఉద్దేశం మరి కాబట్టి మీరందరూ తిరుగుతూ ఉంటారు స్పోర్ట్స్ ఆడుతూ ఉంటారు విలేజ్లలో ఉంటారు కాబట్టి ఎవరు దాగుతారు ఎవరు దాగుతున్నారు మీకు అందరికి బాగా తెలుసు అట్లాంటివి ఏమైనా ఉంటే మన ఇంట్లో కావచ్చు మన బ్రదరే కావచ్చు మన చిన్నాన్న కొడుకే కావచ్చు మన మామయ్య కొడుకే కావచ్చు మన రిలేటివే కావచ్చు మన ఊరోడే కావచ్చు అట్లాంటి వారు ఎవరు కూడా డ్రగ్స్కు అడిక్ట్ కావద్దని చెప్పేసి మా ఈ కొద్దిగా ప్రయత్నం అంతే మీతో దగ్గరికి రావాలి మిమ్మల్ని రీచ్ కావాలి మీకు చెప్పాలి ఈ మెసేజ్ అందరికి చే ఫార్వర్డ్ చేయాలనే ఉద్దేశంతోనే ఈ స్పోర్ట్స్ మీట్ పెట్టడం జరుగుతుంది చాలా జరుగుతుంది సైబర్ క్రైమ్ మొన్ననే మా రేంజల్ మండల్లో దాదాపు ఒక్క విలేజ్లోనే రెండు వందల మంది ఎల్జీ యాప్ అని చెప్పేసి కొత్తగా ఎవరు ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు కడితే వీడియోస్ వస్తాయి ఆ వీడియోస్ ప్రకారం మీరు చూస్తే మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి ఎవరో ఒకరు చెప్తే దానికి అట్రాక్ట్ అయ్యి రెండు వందల మంది దాదాపు రెండు వందల మంది ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయలు కట్టారు అంటే చూడండి ఇరవై ఐదు వేల ఐదు వందలు ఇంటూ రెండు వేలు రెండు వందల మంది అంటే ఎన్ని కోట్లు మన ఊరు పైసలు అంటే మనం చిన్నగా అనుకుంటాం ఇరవై ఐదు వేల ఐదు వందలే కదా అనుకుంటాం కానీ ఎంతమంది ఒక్క ఒక్క వ్యక్తి పదిహేను ఉంటారు చెప్పండి సిటీసీలో క్రికెట్ టోర్నమెంట్స్ బోధన్ డివిజన్లో క్రికెట్ టోర్నమెంట్స్ స్టార్ట్ అయిపోతున్నాం దీంట్లో దాదాపు ఒక ఇరవై ఆరు టీములు పార్టిసిపేట్ అవుతాయి దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే అసాంఘిక కార్యక్రమాలు పాల్పడకుండా ప్రజలకు మంచి అవేర్నెస్ అవగాహన కల్పించకపోవటం డ్రగ్స్ కానీ సైబర్ క్రైమ్ కానీ తర్వాత ఇంకా ఏ చెడు అలవాటులో బానిస కాకుండా గాంజా లేకపోతే సైబర్ ఫ్రాడ్ లేదంటే ఏ అయితే ఉండే సమాజంలో ఉన్న చెడులు అన్నిటి గురించి వాటికి ప్రజలు యూత్ని మళ్లించడం కోసం చేసే ప్రయత్నం వీళ్ళందరూ కూడా ఇరవై ఆరు టీములు పార్టిసిపేట్ అవుతున్నాయి అందరూ కూడా లాస్ట్ రోజు మా ఉన్నతాధికారులు సిక్స్ సార్లు వస్తారు ఆధ్వర్యంలో కూడా ఇది ఓన్లీ ఈ రోజు స్టార్టింగ్ తర్వాత కూడా ఫైనల్ మ్యాచ్ కూడా మా సిక్ సార్ అందరూ వస్తారు